హాయ్ అండి అందరికి కూడా. ఈరోజైతే నేను ఒక కొత్త వీడియోతో మీ అందరి ముందుకు వచ్చేసాను. అదేంటి అంటే, ఈ రోజుల్లో వెయిట్ గెయిన్ అవ్వడం అనేది చాలా త్వరగా జరిగిపోతుంది. చాలామంది కూడా తిన్నా తినకపోయినా కూడా లావ్ అయిపోవడము, Weight loss అవ్వాలంటే ఎలా అవ్వాలో తెలియక ఏవేవో ఎక్సర్సైజ్ చేయడము చాలా కష్టపడిపోతూ ఉంటారు. అలాంటి వాళ్ళ కోసం నాకు తెలిసింది నేను మీకు చెప్పాలనుకోని అయితే ఈ వీడియో తీసుకొచ్చానండి. ఇది ఏంటంటే, మీరు అసలు ఎలాంటి ఎక్సర్సైజు, ఎలాంటి జిమ్లకి వెళ్ళాల్సిన అవసరం లేకుండా ఒక చిన్న మనం తీసుకునే ఫుడ్ చేంజ్ చేసుకుంటే సరిపోతుందండి. ఒక వన్ మంత్ ఈ డైట్ మీరు మెయింటైన్ చేసి చూడండి, మీకు రిజల్ట్ అనేది తెలుస్తుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. Let's start. ముందుగా అయితే మనం నానబెట్టిన శనగలు, ఇంకా మీ దగ్గర ఉంటే పెసలు అవి కూడా తీసుకోవచ్చు. నా దగ్గర అయితే ప్రజెంట్ పెసలు లేవని నేనైతే నానబెట్టిన శనగలు మాత్రమే తీసుకున్నాను. వాటిని మొలక కట్టించిన తర్వాత వాటిల్లో కొత్తిమీర, ఆనియను, ఇదిగోండి ఇక్కడ నేను చూపించిన విధంగా సన్నగా తరుముకొని టమాటో, ఇంకా చిన్నులపాయి, అదేనండి గార్లిక్ అంటారు కదా, గార్లిక్, అల్లము, జింజరు, ఇవి మంచిగా చిన్న చిన్నగా తురుముకోవాలి. మన దగ్గర తురుము అది ఉంటే తురుముకొని మంచిగా అందులో వేసుకుంటే బాగుంటుంది. దాంట్లోకి ఒక చిన్న కప్ అండి, చిన్న కప్ అంటే సరిపోతుంది. బట్ నాకు ఇక్కడ నేను కప్లో కొలవడం ఎందుకు, నా దగ్గర కొద్దిగా ఉందనేసి నేను వేసాను పెరుగు. ఆ తర్వాత వచ్చేసి బ్లాక్ సాల్ట్, వైట్ సాల్ట్ అసలు వాడకూడదండి ఈ డైట్లోకి మాత్రం, బ్లాక్ సాల్ట్ వాడాలి. ఇంకా బ్లాక్ సాల్ట్ మనకి టేస్ట్కి తగ్గట్టు వేసుకోవాలి. తర్వాత పెప్పర్ పౌడరు, పెప్పర్ అయితే కంపల్సరీ వేసుకోవాలండి. ఇక్కడ నేను చూపిస్తున్నది మసాలా ఏదో కాదండి, ధనియాల పొడి. దాంట్లో నేను కొద్దిగా వేరే మసాలా కలిసి ఉండే, మీరు మాత్రం ఓన్లీ ధనియాల పొడే వేసుకోవాలి. తర్వాత టేస్ట్కి తగ్గట్టు కారము. నేను మళ్ళీ చెప్తున్నాను, వైట్ సాల్ట్ అనేది అసలు యూజ్ చేయకూడదండి. ఇంకొకటి వైట్ షుగర్ కూడా అసలు తినకూడదు. తర్వాత దీంట్లో నింబు ఒక హాఫ్ లెమన్ తీసుకుంటే సరిపోతుంది. తర్వాత దీన్ని బాగా మిక్స్ చేసుకొని మంచిగా, ఇది నేను త్రీ మెంబర్స్కి చూపిస్తున్నానండి ఇక్కడ నేను ప్రిపేర్ చేసింది. నాకు, మా వారికి, మా పాప కోసమని నేను ప్రిపేర్ చేసుకున్నాను. పిల్లలకైతే హెల్దీ, వాళ్ళకి హెల్దీ కోసము, మామూలుగా మన కోసం అయితేనే డైట్ కోసం. ఇక్కడ నేను చూపిస్తున్న చూడండి కప్పు, దాంతో ఒక కప్పు మాత్రమే తీసుకోవాలి డైలీ. అది కూడా మీరు ఆఫ్టర్నూన్ లంచ్ చేస్తారు చూడండి, లంచ్ చేసే ముందు ఇది తినాలి. ఇది తిన్నాక మీకు అప్పుడు ఆకలి అనిపిస్తే ఒక రోటీ తినండి, అంతకు మించి ఇంకేం తినకూడదండి. అప్పటికే మీకు ఆకలి అనేది చాలా వరకు తీరిపోతుంది. మీకు ఇంకా ఆకలిగా ఉందంటే ఏదైనా ఫ్రూట్స్తో కడుపు నింపుకోండి. ఒక వన్ మంత్ ట్రై చేయండి. మార్నింగ్ ఈవినింగ్ అంటారా, మార్నింగ్ అయితేనేమో బ్లాక్ టీ తాగండి, ఈవినింగ్ అయితేనేమో ఒక రోటీ తినండి, దాంతో సరిపెట్టుకోవాలి. ఎందుకంటే మనం డైట్ చేయాలి అనుకున్నప్పుడు ఎంత కష్టమైనా భరిస్తామో, ఇదేం అంత కష్టం కాదు. ట్రై చేస్తారనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Bye bye.